జూలూరుపాడు మండలం పడమట నర్సాపురం గ్రామం వద్ద గల గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాలను ఐటీడీఓ పీఓ రాహుల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆశ్రమ పాఠశాల విద్యార్థినులతో కలిసి కాసేపు మాట్లాడారు. నలభై వేలతో కొత్తగా ఏర్పాటు చేసిన టేబుల్ టెన్నిస్ ఇండోర్ గేమ్ను ప్రారంభించారు. విద్యార్థినీలలో నైపుణ్యాన్ని పెంపొందించే విధంగా డిబేట్, వ్యాసరచన, పెయింటింగ్ లాంటి తదితర విభాగాలు ప్రారంభిస్తామని తెలిపారు. అనంతరం విద్యార్థినులు చేసిన డ్యాన్సులను తిలకించి వారిని అభినందించారు. ఈ సందర్భంగా హాస్టల్లో టీవీ కావాలని విద్యార్థినీలు పీఓను కోరగా వారం రోజుల్లో ఏర్పాటు చేస్తామని తెలిపారు.
Okay, super, nice. Over.
High school పిఎన్పురంలో కొత్తగా టేబుల్ టెన్నిస్ ఇంట్రడ్యూస్ చేశాము. లాస్ట్ వన్ ఇయర్లో మేము ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో హాకీ, ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో హ్యాండ్బాల్, ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో బాల్ బ్యాడ్మింటన్, ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో రెజ్లింగ్ ఇంట్రడ్యూస్ చేశాము. ఈ ఇయర్ మళ్ళీ ఐదు ఆశ్రమ్ స్కూల్స్లో టేబుల్ టెన్నిస్ కోసం ప్లాన్ చేసి ఫస్ట్ టైం ఇవాళ పిఎన్పురంలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో ఇక్కడ గ్రౌండ్ కూడా పెద్దగా లేదు కాబట్టి ఇండోర్ గేమ్స్ని ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి వీళ్ళకు చాలా మంచి యాక్టివ్గా ఉన్నారు పిల్లలు. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మారిపోతుంది ఇప్పుడు. ఒకప్పుడు చదువు అంటే ఓన్లీ ఐదారు సబ్జెక్టులు నేర్చుకోవడము, మంచి మార్కులు తెచ్చుకొని పాస్ అవ్వడం అన్నట్టు ఉంటుండే. ఇప్పుడు ఎడ్యుకేషన్ అంటే overall physical development, mental development, educational development మూడు మిక్స్ అయి ఉంటాయి. సో మేము గవర్నమెంట్లో ఎస్పెషల్లీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అన్ని ఆశ్రమ్ స్కూల్స్లో కూడా పిల్లల యొక్క mental development and physical fitness కోసం ట్రై చేస్తున్నాము. కాబట్టి ఈసారి మేము కొన్ని కొత్త పీరియడ్స్ కూడా ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే వాళ్ళకు వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు కానీ, లేకపోతే జస్ట్ ఎ మినిట్ కానీ, లేకపోతే కుట్లు అల్లికలు, లేకపోతే కరాటే క్లాసెస్, ఇట్లా మంచి మంచి యాక్టివిటీస్ వాళ్ళతో చేయించి వాళ్ళు ఓవరాల్గా డెవలప్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నాము. అది పిఎన్పురంతో స్టార్ట్ చేస్తున్నాము.